కాకినాడ జిల్లా కాకినాడ స్థానిక గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ఆదేశాల ప్రకారం ముమ్మరంగా రిపేర్లు మరియు పెయింటింగ్లు ఆలయ కమిటీ చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఎన్నో హంగులతో ఆలయాన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలు దాతల సహాయ సహకారాలతో కార్యనిర్వహణ అధికారి సమక్షంలో కూటమి ప్రభుత్వం సమిష్టిగా నాయకులందరూ కలిసి స్వామివారి కృపతో అభివృద్ధికి పెద్దపీట వేశారు. ఆలయం చుట్టూ ప్రహరీ గోడలకి, ఆలయంపై ఉన్న శిఖరాలకి రంగులు వేస్తున్న తీరు భక్తులను కనువింపు చేసేలా చైర్మన్ మరియు పాలక మండలి పర్యవేక్షణలో ఎంతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో కళ్యాణం కనువింపు చేసే లైటింగ్ మరియు ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉంటుంది అని కల్ కళ్యాణ విందు శాఖలను దాతల సహకారంతో పునర్నిర్మాణం ఎన్నో హంగులతో తయారు చేస్తున్నామని పత్రికా పత్రికాపూర్వకంగా వాసిరెడ్డి సత్యకుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ శ్రీనివాస్, కార్యనిర్వహణాధికారి మరియు సిబ్బంది, వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గాంధీనగర్ కాకినాడ ధర్మకర్తలి మండలి వాసిరెడ్డి సత్యకుమార్ చైర్మన్, నీలకాయల సన్నీకిరణ్ ధర్మకర్త, సాదే సత్యబాబు ధర్మకర్త, అనకాపల్లి సత్యవేణి ధర్మకర్త, నమ్మి సత్యవాణి ధర్మకర్త, మజ్జి లక్ష్మి ధర్మకర్త, గరిమెల లక్ష్మీనారాయణ శర్మ ధర్మకర్త, అందనాపల్లి దుర్గామణి ధర్మకర్త, పనుగుపాటి చిన్నసుబ్బారావు ధర్మకర్త, పొందూరు రామకృష్ణమాచార్యులు ఎక్స్ అఫిషియో మెంబర్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తాను నువ్వు చైర్మన్ ఉన్నావు అని చెప్పినా మొన్న కూడా వదిలే అన్నాడు. అలాంటి ఇలాంటి బాధ్యతలు రెండు ఉన్నాయి మనకి.